హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఐదుగురు ప్రభుత్వ ఉద్యోగులకు చుక్కలు చూపించిన ప్రభుత్వం అని కేంద్ర ఎన్నికల ప్రభుత్వము ఈసీ వేటు అయితే వేసింది. ఐదుగురు ఉద్యోగులపై అయితే వేటు వేసింది, మరో ఐదుగురు ఉద్యోగులపై. సో ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అవునట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకు వేటు వేసింది, వాళ్ళు ఏం చేశారు, సో ఎన్నికల కోడ్ రన్నింగ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా చేశారన్న పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. సో మరో ఐదుగురిపై వేటండి. వైకాపాకి ఓటు వేయాలని అయితే ఆర్టీసీ డిపోలో ఎన్నికల ప్రచారం చేసిన పీడీటీ వైఎస్ఆర్ ఉద్యోగులకు సంబంధించి వైఎస్ఆర్ ఉద్యోగుల సంఘ నేతల్లో మరో ఐదుగురిని ఆర్టీసీ అధికారులు సస్పెండ్ చేసినట్లే తెలుస్తోంది. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ఫెడరేషన్ చైర్మన్ వెంకట్రామిరెడ్డితో పాటు పీడీటీ వైఎస్ఆర్ ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు చెల్లా చంద్రయ్యతో కలిపి ఆ సంఘానికి చెందిన నేతలు గత నెల 31న పలు డిపోలలో వైకాపాకి అనుకూలంగా అయితే ప్రచారం చేశారు. దీంతో తొలుత ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షునితో పాటు వైఎస్ఆర్ జిల్లాకు చెందిన ముగ్గురు యూనియన్ నేతలను కూడా సస్పెండ్ చేశారండి. తాజాగా తిరుపతి, బనగానపల్లి, ఒంగోలు డిపోల నుంచి వచ్చిన ప్రచారంలో పాల్గొన్న మరో ఐదుగురు యూనియన్ నేతల్ని అయితే ఆయా జిల్లాల సస్పెండ్ చేసినట్లుగా అయితే తెలిసింది. సో జిల్లా అధికారులండి. సో ఈ విధంగా చూసుకోవచ్చు మనము. ఆ ఉద్యోగులు ఎవరైనా కావచ్చు, ఈ విధంగా ఒక పార్టీకి కానీ మద్దతుగా కొమ్ము కాసినట్లయితే, ఒక పార్టీకి సంబంధించి ఒక గుర్తుకు సంబంధించి ఇట్లా ప్రచారం చేసినట్లయితే, లేదా ప్రచారంలో పాల్గొన్న, ఇప్పుడు ఎలక్షన్స్ కోడ్ రన్లో ఉంది కాబట్టి సో అందరూ ఎవరైనా కూడా రాజ్యాంగానికి విరుద్ధంగా అయితే చేయకూడదు. ఎవరైనా సరే ఆ విధంగా చేసినట్లయితే చట్టం తప్పకుండా చర్యలు అయితే తీసుకుని వారిపై వేటు వేయడం అయితే మనమైతే చూస్తూనే ఉన్నాము. సో తాజాగా ఇందులో భాగంగా మరో 5 మందిని అయితే కేంద్ర ఎన్నికల ప్రభుత్వం ఈసీ అయితే వేటు వేసింది.